ఓం నమో వెంకటేశాయ. అందరికీ విజ్ఞప్తి గైస్, తిరుమలలో ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే తిరుమలకు రావాలనుకుంటున్నారో, అనగా ఈరోజు జనవరి 9వ తారీఖు, అంటే మనకు ఎస్ఎస్డి టోకెన్స్ కానీ సర్వదర్శనాలు కానీ ఏమీ ఉండవు. మీరు ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఉన్నవారు మాత్రమే రండి, ఓకేనా? ఎందుకంటే మీకు ఎవరికి టికెట్లు ఇవ్వట్లా. ప్లస్ ఇంకోటి దర్శనాలు సర్వదర్శనాలు అన్నీ ఆపేశారు కాబట్టి మీకు ఇక్కడ లాకర్స్ టికెట్స్ కూడా ఇవ్వట్లేదు, రూములు కూడా ఇవ్వట్లేదు, అందరిని వెళ్ళిపోమంటున్నారు టికెట్ లేకుండా లోపలికి వచ్చిన వాళ్ళందరినీ. సో మీరు ఎవరైనా కానీ వైకుంఠ ద్వార దర్శనం టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి, తిరుమలకు రండి, ఓకేనా గాయ్స్? అన్ని సదుపాయాలు చేశారు, పరిమితంగా ఉన్నాయి సదుపాయాలు కూడా. ఆ సదుపాయాలు కూడా వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఉన్న వారికే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని రాండి గాయస్. ఈ 10 రోజులు తిరుమలకి 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్నాయి. ఎక్దమ్ వస్తుంది గాయస్. తొందరపడి టోకెన్, మన వైకుంఠ ద్వార టోకెన్ అయితే లేకుండా అయితే తిరుమలకి రావద్దు. వచ్చిన వాళ్ళందరూ చూశారు కదా ఎలా వెళ్ళిపోతున్నారో. అట్లీస్ట్ మనకి లాకర్ కీ కూడా ఇవ్వట్లేదు వీళ్ళు. మనం ఏదో రూము లాకర్లో ఉండొచ్చు, 2 రోజులు అయినా 3 రోజులు అయినా ఇక్కడ ఉండొచ్చు అనుకోవడానికి నో, ఇంపాసిబుల్ అది. అస్సలు మీరు మాత్రం తిరుమలకి రావద్దు. ఓన్లీ వైకుంఠ ద్వార టికెట్ ఉంటే మాత్రమే రండి. అసలు ఇవ్వట్లేదు. లాకర్ల దగ్గర అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారు, ఒక్కళ్ళకి కూడా ఇవ్వట్లా. చూశారు కదా ఎంత ఫ్రీగా ఉందో లాకర్స్ మొత్తము. ఇదంతా చాలా అంటే చాలా ఫ్రీగా ఉన్నాయి మొత్తం. నేనైతే ఇక్కడ మాధవ నిలయంలో ఉన్నాను. అసలు లాకర్స్ ఇంత ఫ్రీగా ఉండడం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. అసలు చూడండి ఎంత ఫ్రీగా ఉందో. సో మీరైతే వాళ్ళు ఇక్కడికి రాగానే ఫస్ట్ ఫస్ట్ అడుగుతుంది ఏంటంటే, ఆ టికెట్ ఉందా, ఉంటే టికెట్ చూపించు ఫస్ట్. ఆ టికెట్ చూపించిన తర్వాతనే అడుగుతున్నారు. అయ్యో అక్కడ అదే అంటున్నారు, టోకెన్ లేకుండా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు, వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి అంటున్నారు. వాళ్ళకేమి వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు చెప్తున్నారు అంతే. బయట రూల్ ఏంటి, టోకెన్ ఉన్న వాళ్ళకి మాత్రం లాకర్స్ ఇవ్వాలి. అలా ఇవ్వలేదనుకో 3-4 డేస్ ఇలాగ ఇక్కడే ఉంటారని చెప్పేసి వాళ్ళనైతే అర్ధాంతరంగా బయటికి వెళ్ళిపోమంటున్నారు గాయస్. మీరైతే జాగ్రత్త, చాలా జాగ్రత్తగా రండి. టోకెన్ ఉంటేనే రండి గాయస్, ఓకేనా?